ఒక మొక్కజొన్న పొలంలో రాత్రి అంధకారంలో ఒక యువతి, తన పేరు మే, రక్తంతో తడిసి భయంతో పరిగెడుతూ కనిపిస్తుంది. ఆమె వెనుక ఎవరో వెంబడిస్తున్నట్టు అనిపిస్తుంది. ఆమె బాడీపై ఒక రహస్యమైన పెంటాగ్రామ్ సింబల్స్ గీసినట్లుగా ఉంటుంది. మేని స్థానిక పోలీసులు కనుక్కుని సిన్సినాటి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. అక్కడ ఆమెను చూసే డాక్టర్ సుజానే మ్యాథిస్ సైకియాట్రిస్ట్ పరిచయం అవుతుంది. సుజానే ఆ అమ్మాయి ఎంత భయంతో ఉందో గమనిస్తుంది. కానీ తనైతే మాట్లాడడానికి ఇష్టపడదు. సుజానేకి ఒక సాధారణ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉంది. తన భర్త పేరు పీటర్. తనొక ఆర్కిటెక్ట్. ఇక ముగ్గురు పిల్లలున్నారు, జూల్స్, హెలెన్ అండ్ డానీ. కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలున్న సాధారణ ఫ్యామిలీ లాగానే సాగుతుంది. ఇక సుజాని హాస్పిటల్లో మేతో రిపీటెడ్లీ మాట్లాడడానికి ట్రై చేస్తుంది. ఒకరోజు మే నెమ్మదిగా ఒక మాట చెప్తుంది, "They will come for me" అని. సుజానేకి అర్థమవుతుంది ఈ అమ్మాయి ఒక డేంజరస్ కల్ట్ నుండి పారిపోయిందని. ఇక షెరీఫ్ వికిన్స్ ఈ కేసు మీద వర్క్ చేస్తాడు. అతను సుజానీకి చెప్తాడు, ఈ అమ్మాయి యొక్క పాస్ట్ చాలా ప్రమాదకరం. కల్ట్ ఇన్ఫ్లుయెన్స్ ఇప్పటికే స్ట్రాంగ్గానే ఉంది. కానీ ఎవ్వరూ మేని తీసుకెళ్ళడానికి ముందుకు రావట్లేదు. అయితే హాస్పిటల్లో మే అన్సేఫ్గా ఉందని భావించిన సుజానే కొన్ని రోజులు నా ఇంట్లో ఉంటే మంచిదని నిర్ణయించుకుంటుంది. పీటర్ మొదట చాలా డౌట్ పడతాడు. కానీ సుజానే మాత్రం అస్సలు ఒప్పుకోదు. మన ఇంట్లోనే ఉండాలని మేని మ్యాథిస్ ఫ్యామిలీలోకి తీసుకొస్తుంది. డానీ చిన్నపిల్ల మేని చాలా త్వరగా ఇష్టపడుతుంది. హెలెన్ మధ్య కూతురు న్యాచురల్గా న్యూట్రల్గా ఉంటుంది. కానీ జూల్స్ మాత్రం, పెద్ద కూతురు మాత్రం మే ప్రెజెన్స్తో డిస్టర్బ్ అవుతుంది. జూల్స్కి ఆల్రెడీ స్కూల్లో ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయి. ఇప్పుడు తల్లి కొత్తగా తన దృష్టంతా మే మీద పెట్టడంతో ఆమె చాలా ఫ్రస్ట్రేటెడ్ అవుతుంది. ఒక రాత్రి జూల్స్ అబ్జర్వ్ చేస్తుంది, మే తన గదిలోకి కూర్చుని మూన్తో చూస్తూ ఒక స్ట్రేంజ్ చాంట్ రిసైట్ చేస్తుంది. ఆమె చేతిపై ఉన్న పెంటాగ్రామ్ మార్క్ జూల్స్కి కనిపిస్తుంది. అది చూసి జూల్స్కి చాలా భయం వేస్తుంది. ఇక సుజానీకి తన గతం గుర్తొస్తుంది. ఆమె చిన్నప్పుడు ఒక అబ్యూసివ్ మదర్తో పెరిగింది. అందుకే మేన్ చూసి ఆమెకి ఈ అమ్మాయిని తప్పనిసరిగా రక్షించాలనిపిస్తుంది. ఇక తరువాత సీన్లో జూల్స్ తన కారులోకి వెళ్ళినప్పుడు లోపల ఒక కార్న్ హస్క్ డాల్, అంటే కల్ట్ సింబల్ కనిపిస్తుంది. అది వార్నింగ్ మెసేజ్ లాంటిది. ఇక్కడ మనకు స్పష్టమవుతుంది, మేని కల్ట్ వదిలిపెట్టలేదు, వాళ్ళు ఆమెని తిరిగి తీసుకెళ్లడానికి ఏమైనా చేస్తారని. మే మాత్రం సుజాని ఇంట్లో కొత్త లైఫ్ మొదలు పెడుతుంది. డానీ ఆమెతో చాలా అటాచ్ అవుతుంది. హెలెన్ నార్మల్గానే ట్రీట్ చేస్తుంది. కానీ జూల్స్ మాత్రం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, తన వల్ల చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతుంది. ఇక జూల్స్ స్కూల్లో ఆల్రెడీ అవుట్ సైడర్లా ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో కూడా తల్లిదండ్రులు మే మీద దృష్టి పెట్టడంతో జూల్స్కి మరింతగా చాలా కోపంగా అనిపిస్తుంది.
పీటర్ కూడా సుజానేతో ఆర్గ్యూ చేస్తాడు. ఇది మన కుటుంబానికి సేఫ్ కాదు, ఒక కల్ట్ విక్టిమ్ని ఇంటి లోపలికి తీసుకురావడం డేంజరస్ అని చెప్తాడు. సుజానే మే గతం గురించి తెలుసుకోవడానికి పోలీసులు అలాగే చైల్డ్ సర్వీస్ను అప్రోచ్ చేస్తుంది. కానీ కల్ట్ గురించి ఎవరు ఓపెన్గా మాట్లాడడానికి ఇష్టపడరు. షెరీఫ్ వికిన్స్ వార్నింగ్ ఇస్తాడు, ఇదే కల్ట్ డేంజరస్, వాళ్ళు తమ మెంబర్స్ని తీసుకెళ్ళడానికి ఏమైనా చేస్తారు, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్తారు. అయితే ఎవరు ఎన్ని రకాలుగా చెప్పినా సుజానే మాత్రం అస్సలు వినదు. తను మేని జూల్స్ స్కూల్లో జాయిన్ చేయాలని డిసైడ్ అవుతుంది. కానీ అక్కడ మేకి అంత సులభం కాదు. ఆమె యొక్క స్ట్రేంజ్ బిహేవియర్ క్లాస్మేట్కి వియర్డ్గా అనిపిస్తుంది. జూల్స్ కూడా చాలా అవమానంగా భావిస్తుంది. నా ఫ్రెండ్స్ ముందు నేను ఆల్రెడీ చాలా అవుట్గా ఉన్నాను, ఇప్పుడు ఈ వియర్డ్ గర్ల్ వల్ల ఇంకా అక్వర్డ్గా అవుతున్నానని ఫీల్ అవుతుంది. అండ్ అదే రోజు రాత్రి జూల్స్ ఒకటి అబ్జర్వ్ చేస్తుంది. మే తోటలో ఒక స్ట్రేంజ్ రిచువల్ చేస్తుంది. ఆమె కొమ్మలతో ఒక పెంటాగ్రామ్ షేప్ని తయారు చేస్తుంది. జూల్స్ అది చూసి భయపడుతుంది. ఈ అమ్మాయి నిజంగా మా ఇంటికి రక్షణ కోసం వచ్చిందా అనే డౌట్ తనకి వస్తుంది. సుజానే మాత్రం మేని కంప్లీట్గా ప్రొటెక్ట్ చేయాలని భావిస్తుంది. ఆమెకు చిన్నప్పటి అబ్యూజివ్ మదర్ నుండి వచ్చిన ట్రామా గుర్తుకొస్తుంది. మేలో కూడా తనను తానే రిఫ్లెక్ట్ అవుతున్నట్టు అనిపిస్తుంది. అందుకే ఆమె మేని విడిచిపెట్టడానికి ఒప్పుకోవడం లేదు. పీటర్కి మాత్రం చాలా డౌట్స్ వస్తాయి. ఈయన సుజానేకి వార్నింగ్ ఇస్తాడు, నువ్వు ఎమోషనల్గా ఓవర్ రియాక్ట్ అవుతున్నావు, ఈ అమ్మాయి కల్ట్ని మన ఇంట్లోకి తీసుకొస్తుంది, ఇద్దరి మధ్య టెన్షన్ పెరుగుతుంది అని వార్నింగ్ ఇస్తాడు. అండ్ జూల్స్ ఒకసారి మేని కన్ఫ్రంట్ చేస్తుంది. నీ పాస్ట్ నుంచి మా ఇంటికి ఏం తీసుకొస్తున్నావు అంటుంది. కానీ మే ఇన్నోసెంట్గా కానీ క్రిప్టిక్గా చెప్తుంది, you don't understand, వారు ఎప్పటికీ నన్ను వదిలిపెట్టరు అని చాలా స్లోగా చెప్తుంది. ఇంకా నెక్స్ట్ సీన్లో సుజానే వర్క్ నుండి తిరిగి వస్తున్నప్పుడు ఆమె కారుపై ఒక స్ట్రేంజ్ కల్ట్ సింబల్ వేసి ఉంటుందని కనిపిస్తుంది. అది కూడా స్పష్టంగా ఒక వార్నింగ్, కల్ట్ వాళ్ళు మే ఎక్కడుందో తెలుసుకున్నారని ఇక్కడ మనకి తెలుస్తుంది. అది చూసిన సుజానే గుండెల్లో భయం పెరుగుతుంది. కానీ ఆమె అనుకుంటుంది, మేని ఎలాగైనా రక్షించాలి, ఎంత డేంజర్ వచ్చినా అని. ఇక్కడ కెమెరా స్లోగా జూమ్ అవుతుంది. మ్యాథిస్ ఇంటి బయట ఎవరో కల్ట్ మెంబర్ గమనిస్తున్నట్టుగా చూపిస్తారు. మ్యాథిస్ కుటుంబంలో ఇప్పుడు మే మాత్రమే కాదు, కల్ట్ షాడో కూడా అడుగుపెట్టింది. ఇకపై ఎవ్వరూ సేఫ్ కాదు. ఇంకా నెక్స్ట్ సీన్లో మే మ్యాథిస్ ఇంట్లో మరింత సెటిల్ అవుతుంది. కానీ ఆమె చేసే చిన్న చిన్న విషయాలు జూల్స్కి చాలా డిస్టర్బింగ్గా ఉంటాయి. ఉదాహరణకి మే మిర్రర్ ముందు నిలబడి తన గాయాల మీద ఉన్న పెంటాగ్రామ్ని నిమురుతూ ఏదో మంత్రం మర్టర్ చేస్తుంది. జూల్స్ దాన్ని అబ్జర్వ్ చేస్తుంది, భయపడుతుంది. ఇంకా నెక్స్ట్ సీన్లో సుజానే తన హాస్పిటల్లో పేషెంట్స్ని చూసుకుంటూ మే గురించి ఆలోచిస్తుంది. ఆమె కొలీగ్స్కి చెప్తుంది, ఈ అమ్మాయి కల్ట్ ఇన్ఫ్లుయెన్స్ నుంచి ఇంకా బయటపడలేదు, కానీ ఆమెను విడిచిపెట్టలేనని. ఇక్కడ మనకు సుజాని యొక్క ప్రొటెక్టివ్నెస్ ఇంకా క్లియర్ అవుతుంది.
ఇక జూల్స్ స్కూల్లో కూడా మే వల్ల ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటుంది. మే అనుకోకుండా క్లాస్లో ఒక డిస్టర్బింగ్ స్కెచ్ని డ్రా చేస్తుంది. ఒక బర్నింగ్ కార్న్ ఫీల్డ్ అలాగే కల్ట్ సింబల్. టీచర్స్ దాన్ని వియర్డ్గా ట్రీట్ చేస్తారు. జూల్స్కి ఇంకా ఇంకా ఇది ఇన్సల్ట్ అవుతున్నట్టు అనిపిస్తుంది. ఇంకా అదే రోజు రాత్రి మే బెడ్లో పడుకున్నప్పుడు ఆమెకి ఫ్లాష్ బ్యాక్స్ వస్తాయి. ఒక cult ceremony, torch light processions, ఒక మ్యాన్ లీడర్, తన పేరు అబెల్, అతను చేస్తున్న చాంటింగ్, ఆమె తల్లి లాంటి ఫిగర్ క్రయింగ్, ఇవన్నీ కనిపిస్తాయి. ఆమె సడన్ గా లేచి కేక వేస్తుంది. డానీ దాన్ని చూసి భయపడిపోతుంది. ఇక సుజానే పోలీస్ అండ్ ఇతర సోర్స్ ద్వారా కల్ట్ గురించి రీసెర్చ్ చేస్తుంది. ఆమెకు ఒక క్లూ దొరుకుతుంది. అదేంటంటే ఎమాంటౌన్ కల్ట్. ఇది చాలా క్లోజ్డ్ కమ్యూనిటీ, అవుట్ సైడ్ని అంగీకరించదు. వాళ్ళు మేని తీసుకెళ్లడం కోసం ఏమైనా చేస్తారు. ఇక పీటర్ స్ట్రాంగ్లీ ఆర్గ్యూ చేస్తాడు, ఇది మన కుటుంబాన్ని నాశనం చేస్తుంది, నువ్వు ఈ అమ్మాయిని బయటకు పంపించాలని. కానీ సుజానే రెఫ్యూజ్ చేస్తుంది. ఆమె ఏం చెప్తుందంటే, మేకి ఎవ్వరూ లేరు, నేను ఆమెను వదిలిపెట్టను. ఇది వాళ్ళ ఫ్యామిలీలో డీప్గా మనస్పర్ధల్ని సృష్టిస్తుంది. ఇవన్నీ చూసిన జూల్స్ ఒకరోజు మే గదిలోకి దొంగచాటుగా వెళ్తుంది. అక్కడ ఆమె ఒక పాత Bible, cult chants, dried corn husk దొరకడం చూసి షాక్ అవుతుంది. అవే సింబల్స్ మే స్కూల్లో డ్రాయింగ్లో కూడా కనిపించాయి. జూల్స్కి క్లియర్ అవుతుంది, మే ఇంకా కల్ట్ ఇన్ఫ్లుయెన్స్ నుంచి భయపడలేదని. ఒక రాత్రి జూల్స్ బయటకు వెళ్తుంది. డ్రైవ్ వేలో ఒక మనిషి ఆమెను అబ్జర్వ్ చేస్తాడు. ఆమె ప్యానిక్ అవుతుంది. కానీ ఆ మనిషి వెంటనే మాయమైపోతాడు. ఇది స్పష్టంగా కల్ట్ వాళ్ళు మ్యాథిస్ ఫ్యామిలీని గమనిస్తున్నారని సూచిస్తుంది. ఇంకా సుజానే చిన్న కూతురు డానీ మాత్రం మేని ఒక సిస్టర్ లాగా ట్రీట్ చేస్తుంది. కానీ ఇది కూడా సుజానేకి ఏదో కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. డానీ కూడా కల్ట్ ఇన్ఫ్లుయెన్స్లోకి వెళ్ళిపోతుందేమోనని భయంగా కూడా అనిపిస్తుంది. నెక్స్ట్ సీన్లో సుజానే హాస్పిటల్లో ఒక కేస్ ఫైల్ చదువుతుంది. దాంట్లో ఎమాంటౌన్ కల్ట్ హిస్టరీ మెన్షన్ ఉంటుంది. వాళ్ళు తమ పిల్లలను దేవుడి కోసం బలిస్తారు. ఎవరైనా తప్పించుకోవడానికి ట్రై చేస్తే వారిని తిరిగి తీసుకెళ్లి పనిష్ చేస్తారు. ఇక ఇది చూసిన సుజానే షాక్ అవుతుంది. అదే సమయంలో మ్యాథిస్ ఇంటి బయట ఎవరో కార్న్ క్రాస్ పెట్టి వెళ్తారు. సో ఇప్పుడు మే కేవలం ఒక విక్టిమ్ మాత్రమేనా? నెక్స్ట్ సీన్లో సుజానే హాస్పిటల్ వర్క్ చేస్తూనే ఉంటుంది. కానీ మే గురించి మరింత డిస్టర్బ్ అవుతుంది. ఆమె నోట్స్లో కల్ట్ రిచువల్స్ గురించి రీసెర్చ్ చేస్తుంది. ఇక్కడ ఒక విషయం స్పష్టమవుతుంది, మే ఎస్కేప్ అయినా కూడా ఆ కల్ట్ ఇన్ఫ్లుయెన్స్ నుంచి ఇంకా పూర్తిగా బయటపడలేదని తెలుస్తుంది. ఇక జూల్స్కి స్కూల్లోని క్రష్ ఐజాక్తో టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది. కానీ స్కూల్ ఈవెంట్స్లో మే అన్ఎక్స్పెక్టెడ్గా అట్రాక్ట్ చేస్తుంది. అందరూ ఆమెని కూల్గా ట్రీట్ చేస్తారు. ఇది జూల్స్కి హ్యూమిలియేషన్గా అనిపిస్తుంది. అమ్మ కూడా మేని ప్రొటెక్ట్ చేస్తుంది. ఇప్పుడు నా ఫ్రెండ్స్ కూడా ఆమెకే ఇంపార్టెన్స్ ఇస్తున్నారని చాలా ఫీల్ అవుతుంది. ఇక నెక్స్ట్ సీన్లో సుజానే డిటెక్టివ్ లోపేజ్ని కలుస్తుంది. అతను ఎమాంటోన్ గురించి చెప్తాడు.
అక్కడ అవుట్ సైడర్స్కి అనుమతి ఉండదు. వాళ్ళు తమ దేవుని కోసం ఏ సాక్రిఫైస్ అయినా చేస్తారు. మేని తిరిగి తీసుకెళ్ళడానికి వాళ్ళు ఏ ఎక్స్ట్రీమ్కైనా వెళ్తారు అని. ఈ మాట సుజానేకి మరింత అలర్ట్ చేస్తుంది. ఒకరోజు డిన్నర్ టేబుల్ పై మే డానీకి ఒక క్రీపీ ప్రేయర్ చెప్తుంది. ఆ ప్రేయర్లోని పదాలు జూల్స్కి గుర్తొస్తాయి. అదే సింబల్స్ ఆమె మే డ్రాయింగ్లో చూసింది. జూల్స్కి సస్పెక్ట్ పెరుగుతుంది, ఈ అమ్మాయి ఇంకా కల్ట్ని ఫాలో చేస్తుందని. ఆ రాత్రి మే ఒంటరిగా క్యాండిల్స్ వెలిగించి ఒక రిచువల్ చేస్తుంది. ఆమె గాయాల మీద ఉన్న బ్లడ్తో ఒక సింబల్ని డ్రా చేస్తుంది. దాన్ని జూల్స్ చూసేస్తుంది. జూల్స్ భయపడి తన ఫ్రెండ్స్కి చెప్తుంది, కానీ వాళ్ళెవ్వరూ నమ్మరు. సుజానాకి ఒక పెయిన్ఫుల్ చైల్డ్హుడ్ ఫ్లాష్ బ్యాక్ ఉండేది. ఆమెకు కూడా ఒక అబ్యూజివ్ మదర్ ఉండేది. అందుకే ఆమె మేని వదిలిపెట్టలేకపోతుంది. ఇది ఆమె క్యారెక్టర్కి డెప్త్ ఇస్తుంది. ఒక రాత్రి ఇంటి గేటు దగ్గర పశువు తల అంటే యానిమల్ హెడ్ని వదిలి వెళ్తారు. ఇది కల్ట్ నుండి వార్నింగ్. సుజాన షాక్ అవుతుంది. కానీ డానీ మే ఇది చూస్తే స్కేర్డ్ గిఫ్ట్ అని చెప్తుంది. ఇది డానీ మైండ్లో కూడా కల్ట్ ఇన్ఫ్లుయెన్స్ పెరుగుతుందనే సంకేతం ఇక్కడ వస్తుంది. ఇక నెక్స్ట్ జూల్స్ గదిలోకి వెళ్ళినప్పుడు ఆమె బెడ్ మీద కార్న్ హక్స్ కనిపిస్తాయి, చాలా ఎక్కువ. ఆమె విండో నుండి బయటికి చూసినప్పుడు కల్ట్ మెంబర్స్ కనిపిస్తారు, కానీ కనురెప్ప వేసే టైంలోనే మాయమైపోతారు. అప్పుడు జూల్స్ అర్థమవుతుంది, మన కుటుంబం సేఫ్ కాదు, మేని తీసుకొచ్చినప్పటి నుండి మనం వారికి టార్గెట్ అయ్యామని. జూల్స్ తన గదిలో ఉన్న వాటిని చూసి కల్ట్ వారు తమ ఇంటికి వచ్చారని సుజానికి చెప్తుంది. కానీ సుజానే దాన్ని జస్ట్ జూల్స్ ఇమాజినేషన్గా డిస్మిస్ చేస్తుంది. ఇది జూల్స్ని ఇంకా ఒంటరిగా చేస్తుంది. ఇక స్కూల్లో మే పాపులారిటీ పెరుగుతుంది. టాలెంట్ షోలో ఆమె ఒక క్రీపీ కానీ మెస్మరైజింగ్ పెర్ఫార్మెన్స్ ఇస్తుంది. అందరూ ఇంప్రెస్డ్ అవుతారు. జూల్స్కి హ్యూమిలేషన్, ఇది నా మూమెంట్ కావాలి, కానీ అందరూ మేని మాత్రమే చూస్తున్నారని. నెక్స్ట్ సీన్లో సుజానే ఇంకా హాస్పిటల్లో మే మీద సైకిక్ ఎవల్యూషన్ చేస్తుంది. కానీ మే ఆన్సర్స్ ఇవ్వడంలో చాలా కన్నింగ్గా ఉంటుంది. ఆమె చెప్పిన మాటలు కల్టులో నేర్పించిన మంత్రాల్లాగా అనిపిస్తాయి. పీటర్స్కి ఇంకా అసహనం మితిమీరిపోతుంది. ఈయన సుజానాతో మళ్ళీ గొడవ పడతాడు. ఈ అమ్మాయి డేంజరస్, మన కుటుంబం నాశనమవుతుంది, దాన్ని ఇప్పుడే ఫారెస్ట్ కేర్కి పంపించాలని. సుజానా మాత్రం రెఫ్యూజ్ చేస్తుంది, ఎందుకంటే ఆమెకు మేలో తన పెయిన్ఫుల్ పాస్ట్ ప్రతిబింబం కనిపిస్తుంది. జూల్స్ తన ఫ్యామిలీ నుండి దూరం అవుతుందన్న బాధతో తన ఫ్రెండ్స్తో పార్టీకి వెళ్లి మొదటిసారి డ్రగ్స్ ట్రై చేస్తుంది. ఆ సీన్ చాలా డార్క్గా చూపిస్తారు. ఇంకా ఇటు చూస్తే మే డానీకి ఒక ప్రొటెక్టివ్ డాల్ గిఫ్ట్గా ఇస్తుంది. కానీ ఆ డాల్లో కల్ట్ సింబల్స్ ఉంటాయి. సుజానే ఇది చూసి ప్యానిక్ అవుతుంది. కానీ మే ఇన్నోసెంట్గా యాక్ట్ చేస్తుంది, ఇది డానీని కాపాడడానికి మాత్రమే ఇచ్చానని.
ఇంకా లోపేస్ కల్ట్పై మరింత గాఢమైన సమాచారాన్ని కనుగొంటాడు. అతను సుజానికి చెప్తాడు, వాళ్ళు సాక్రిఫై చేయడానికి ఎవ్వరిని వదిలిపెట్టరు, మేని తిరిగి తీసుకెళ్లిపోవడమే వాళ్ళ అల్టిమేట్ ప్లాన్ అని. ఇక ఇటు చూస్తే పార్టీ తర్వాత జూల్స్ పూర్తిగా బ్రేక్ డౌన్ అవుతుంది. ఆమె ఇంటికి వచ్చి సుజానాతో గొడవ పడుతుంది. నువ్వు మేని ప్రొటెక్ట్ చేస్తూ మమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నావు, నేను నీకు కనిపించినట్టే ఉన్నానని. దీంతో సుజానే గిల్టులో పడుతుంది. కానీ ఇంకా మేని వదలలేకపోతుంది. అదే రోజు రాత్రి మాథ్యూస్ ఇంటి దగ్గర ఫైర్ బ్లేజ్ అవుతుంది. గార్డెన్లో సింబల్స్తో ఫైర్ సర్కిల్స్ కనిపిస్తాయి. మే ఆ సీన్ చూసి హిప్నాటిక్ ట్రాన్స్లో పడుతుంది. డానీ కూడా ఫ్యాసినేట్ అవుతుంది. సుజానే అలాగే పీటర్ భయంతో బయటికి పరిగెడతారు. కానీ అక్కడ కల్ట్ సభ్యులు కనిపించరు. అండ్ సుజానేకి ఒక మిస్టీరియస్ నోట్ వస్తుంది. దాంట్లో ఇలా రాసుంటుంది, మీ ఇంట్లో ఉన్నది మాదే, త్వరలో మేము తీసుకుపోతామని. అండ్ ఇక్కడ సుజానే రియలైజేషన్ అవుతుంది, కల్ట్ వారిని ఇంకా అబ్జర్వ్ చేయడం కాదు, డైరెక్ట్గా టార్గెట్ చేస్తున్నారని. ఈ కల్ట్ నోట్ వచ్చినప్పటి నుండి సుజానేని హాంటెడ్ చేస్తుంది. ఆమె మేని ప్రొటెక్ట్ చేస్తూనే తన డెసిషన్ వల్ల కుటుంబం బ్రేక్ అవుతుందేమోనని భయపెడుతుంది. ఇక నెక్స్ట్ సీన్లో జూల్స్ ఇప్పుడు పూర్తిగా ఒంటరిదైపోతుంది. స్కూల్లో ఆమెకు ఐసోలేషన్ పెరుగుతుంది. ఆమె ఫ్రెండ్స్ కూడా మేతోనే ఎక్కువగా గడుపుతున్నారు. జూల్స్ కనిపిస్తుంది, నా ఫ్యామిలీలోనే కాదు నా స్కూల్లో కూడా నేను ఎవ్వరికీ అవసరం లేని దానినని. ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, డానీ చాలా ఇన్నోసెంట్గా ఉంటుంది. మేకి చాలా అటాచ్ అయిపోతుంది. మే ఆమెకు ఒక స్టోరీ చెప్తుంది, ఒక ప్యూర్ సోల్ సాక్రిఫైస్ చేస్తే ఆ కుటుంబాన్ని కాపాడుతుందని. డానీకి ఇది మ్యాజికల్గా అనిపిస్తుంది, కానీ నిజానికి అది కల్ట్ యొక్క బ్రెయిన్ వాషింగ్. పీటర్ ఇప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత ఇంకా విసిగిపోతాడు. సుజానేతో ఫైట్ చేస్తాడు. నీ అబ్సెషన్తో మన కుటుంబం నాశనం అవుతుంది, నేనిక దీనిని హ్యాండిల్ చేయలేను. ఆమెకు అల్టిమేటం ఇస్తాడు, మేను ఫాస్టర్ కేర్కు పంపు, లేకపోతే నేనే వెళ్ళిపోతానని. ఇంకా ఇటు చూస్తే లోపేజ్ కల్ట్ హెడ్ క్వార్టర్స్ ని ఇన్వెస్టిగేట్ చేస్తాడు. అతను ఒక ఓల్డ్ రిచువల్ బుక్ కనుగొంటాడు. అందులో ఫోటోగ్రాఫ్స్ ఉంటాయి. కల్ట్లో ఎస్కేప్ అయ్యే వాళ్ళు ఎవ్వరూ లాంగ్ టైం సర్వైవ్ కాలేదని అతను సుజానికి చెప్తాడు. మేకు ఇక్కడ ఉండడం సేఫ్ కాదు, మీ ఫ్యామిలీకి కూడా అని. ఇక నెక్స్ట్ సీన్లో జూల్స్ తన క్రష్ ఐజాక్తో దగ్గర అవడానికి ట్రై చేస్తుంది. కానీ ఐజాక్ ఇప్పుడు మే మీదే అట్రాక్షన్ ఉంటుంది. ఆమె ఒకసారి సూసైడ్ అటెంప్ట్ కూడా చేస్తుంది. కానీ లక్కీగా డానీ చూసి ఆపేస్తుంది. సుజానే జూల్స్ పరిస్థితి చూడగానే గిల్టులో పడుతుంది. కానీ మేతో కూడా ఎక్కువ బాండింగ్ చూపిస్తుంది. ఇప్పుడు మే తన పెయిన్ఫుల్ కల్ట్ పాస్ట్ గురించి సుజానికి చెప్తుంది. తల్లిదండ్రులు కల్టులో ఉంటూ ఆమెను టార్చర్ చేశారు. ఆమెను దేవునికి సాక్రిఫైస్ చేయాలని ఫిక్స్ అయ్యారు. ఇది విన్న సుజాని మరింత మేని వదలలేకపోతుంది.
ఇక ఆ రాత్రి ఇంటి బయట జూల్స్కి ఒక కల్ట్ మెంబర్ కనిపిస్తాడు. ఆ మెంబర్ బలవంతంగా ఆమెకు ఒక కార్న్ హస్క్ నెక్లెస్ వేస్తాడు. జూల్స్ చాలా పానిక్ అవుతుంది. ఇది స్పష్టమైన వార్నింగ్. ఇంట్లో ఎవరు నెక్స్ట్ టార్గెట్ అనేది ఫిక్స్ అయిపోయింది. ఆ రోజు ఫ్యామిలీ డిన్నర్లో జూల్స్ పూర్తిగా బరెస్ట్ అవుతుంది. ఆమె అన్నీ చెప్పేస్తుంది. మెయిన్ చాలా డేంజరస్, కల్ట్ ఇంకా మన దగ్గరే ఉంది, ఇంకా నువ్వు అంటే సుజానే ఆమెను ప్రొటెక్ట్ చేస్తూ మమ్మల్ని డిస్ట్రాయ్ చేస్తున్నావు అని అంటుంది. సుజానేకి ఇది పెయిన్ఫుల్ ట్రూత్ లాగా అనిపిస్తుంది. కానీ ఆమె మేపై బ్లైండ్ ట్రస్ట్ వదలలేకపోతుంది. మే తన రూమ్లోకి వెళ్ళి మిర్రర్ ముందు రిచువల్స్ చేస్తుంది. అందులో ఒక వాయిస్ చాంట్ వినిపిస్తుంది. కల్ట్ లీడర్ మలాచి ఆమెను సైకిక్గా రీచ్ అవుతాడు. అతను ఏం చెప్తాడంటే, నీ డెస్టినీ ఎస్కేప్ కాదు, త్వరలో నీకు మమ్మల్ని ఫాలో చేయక తప్పదు. ఇక మే కళ్ళల్లో టీయర్స్ వస్తాయి, కానీ ఒక స్ట్రేంజ్ స్మైల్ కూడా కనిపిస్తుంది. జూల్స్ గొడవ చేసిన తర్వాత సుజానే చాలా గిల్టీలో ఉంటుంది. ఆమె జూల్స్కి దగ్గర అవ్వాలని ట్రై చేస్తుంది, కానీ తను దూరం పెడుతుంది. నువ్వు ఎప్పుడు మేనే ప్రొటెక్ట్ చేస్తావు, నన్ను కాదు అని చెప్తుంది. డే బై డే మే ఇప్పుడు మరింత కల్ట్ ఇన్ఫ్లుయెన్స్లోకి వెళ్తుంది. ఆమె డానీకి చెప్తుంది, కొన్నిసార్లు సాక్రిఫైస్ చేస్తేనే ఫ్యామిలీ సేఫ్ అవుతుందని. డానీ ఇన్నోసెన్స్తో అది నిజమని నమ్ముతుంది. ఇక లోపేజ్ కల్ట్ కాంపౌండ్లోకి వెళ్తాడు. అక్కడ అతనికి వార్నింగ్ వస్తుంది. ఒక కల్ట్ మెంబర్ నైఫ్తో అతన్ని అటాక్ చేస్తాడు, కానీ తప్పించుకుంటాడు. కానీ అతనికి ఇది స్పష్టమవుతుంది, కల్ట్ ఇప్పటికే చాలా అగ్రెసివ్గా మ్యాథిస్ కుటుంబాన్ని టార్గెట్ చేస్తుందని. పీటర్ ఈ పరిస్థితిని ఇంకా తట్టుకోలేకపోతాడు. అతను సుజానేకి చెప్తాడు, ఇది మన కుటుంబం లాస్ట్లో ఉంది, నేను పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతాను అని అంటాడు. ఇది విన్న సుజానే చాలా ఫీల్ అవుతుంది. కానీ తన కిడ్స్ను ప్రొటెక్ట్ చేయాలా లేక మేని వదలాలా అన్నది తనకి తెలియదు. అయితే జూల్స్ ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకుంటుంది. నేనే మేని బయటికి పంపాలి, లేకపోతే మేమంతా నాశనం అవుతాం అనుకుంటుంది. ఆమె మేపై మరింత ఎవిడెన్స్ కోసం సెర్చ్ చేస్తుంది. ఆమె మేకి సంబంధించిన వాటిలో ఒక కల్ట్ డాగర్ని కనుగొంటుంది. ఇది చూసిన సుజానే మేని క్వశ్చన్ చేస్తుంది, ఇదేంటని. మే ఇన్నోసెంట్గా యాక్ట్ చేస్తుంది. కానీ సుజానేకి ఇప్పుడు అర్థమవుతుంది మే ఇంకా కల్ట్ ఇన్ఫ్లుయెన్స్లోనే ఉందని. అయినా ఆమెను వదలడానికి మనసు అస్సలు ఒప్పుకోదు ఈమెకి. అదే రోజు రాత్రి మే ఒక సీక్రెట్ రిచువల్ చేస్తుంది. అందులో ఆమె క్యాండిల్స్ని వెలిగించి తన రక్తంతో సాక్రిఫైస్ సింబల్ని డ్రా చేస్తుంది. ఆమె విస్పర్లో చెప్తుంది, by blood we are bound అని. జూల్స్ తన గదిలో ఉండగా విండో బయట కల్ట్ సభ్యులు మంత్రాలు చదువుతూ కనిపిస్తారు. ఒక మాస్క్ ధరించిన వ్యక్తి కిటికీ దగ్గరికి సడన్ గా వస్తాడు. జూల్స్ ఇది చూసి అరుస్తుంది. కానీ ఫ్యామిలీ బయటకు వచ్చేసరికి వాళ్ళంతా మాయమవుతారు. ఇక నెక్స్ట్ సీన్ లో సుజానేకి ఒక పీడకలు వచ్చి కూర్చుంటుంది. ఆమె మేని కల్ట్ తీసుకుపోతారని క్లియర్ గా భావిస్తుంది. దీంతో తన ఫ్యామిలీతో గ్యాప్ మరింత పెరిగిపోతుంది.
ఇక మే మార్నింగ్ కనిపించదు. డానీ ఏం చెప్తుందంటే ఆమె నాతో మాట్లాడింది, బయట ఫ్రెష్ ఎయిర్ కావాలని వెళ్ళిందని చెప్పిందంటుంది. సుజానేకి వెంటనే తెలుస్తుంది ఇది కల్ట్ పనని. వెంటనే సుజానే లోపేజ్తో కలిసి కల్ట్ కాంపౌండ్కి వెళ్ళడానికి నిర్ణయిస్తుంది. లోపేజ్ అయితే వార్నింగ్ ఇస్తాడు, ఇది చాలా డేంజరస్, వారు అవుట్ సైడర్ని జీవంగా వదిలిపెట్టరు అని. కానీ సుజానే వినదు, మేను వదిలిపెట్టలేను అని ఇద్దరు కలిసి వెళ్తారు. ఇంటి దగ్గర జూల్స్ తన తల్లిని స్టాప్ చేయాలని ట్రై చేస్తుంది, కానీ సుజానే అస్సలు వినదు. జూల్స్ డానీని ప్రొటెక్ట్ చేయడానికి ప్రామిస్ చేస్తుంది. ఇది జూల్స్ మెచ్యూరిటీని ఇక్కడ చూపిస్తుంది. ఇక సుజానే లోపేజ్ కల్ట్ కాంపౌండ్కి వెళ్తారు. ఫారెస్ట్లో సింబల్స్, బర్ంట్ ఎఫ్లిక్స్, యానిమల్స్ సాక్రిఫైజెస్ కనిపిస్తాయి. అట్మాస్ఫియర్ చాలా డిస్టర్బింగ్గా ఉంటుంది. పూర్తిగా ఒక హర్రర్ క్లైమాక్స్ సెట్ అవుతుంది. కల్ట్ మెంబర్స్ వైట్ రోబ్స్లో మంట వెలిగించిన టార్చెస్తో సర్కిల్లో చాంట్ చేస్తూ ఉంటారు. సెంటర్లో మే ఉంటుంది. బ్లడ్ స్టైన్స్తో డ్రెస్ ధరించి ఉంటుంది. ఇక మలాచి కల్ట్ లీడర్ గట్టిగా చెప్తాడు, the offering returns to the darkness అని. ఇక సుజానే మే దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. కల్ట్ సభ్యులు ఆమెను పట్టుకుంటారు. లోపేజ్ గన్తో వారిని భయపెడతాడు, కానీ అతని కూడా ఓవర్ పవర్ చేస్తారు. రిచువల్ ప్రారంభమయ్యే సమయానికి మే బ్రేక్ డౌన్ అవుతుంది. ఆమె సుజానను చూసి చెప్తుంది, నువ్వు నన్ను ప్రొటెక్ట్ చేస్తావని నమ్మా, కానీ నా బ్లడ్ నన్ను తిరిగి పిలుస్తుందని. కల్ట్ మంత్రాలు మరింత పెరుగుతాయి. సుజానే డిస్పరేట్గా మేను పట్టుకుని బయటకు తీసుకెళ్ళడానికి ట్రై చేస్తుంది. ఇక ఫైర్ మొత్తం కూడా స్ప్రెడ్ అవుతుంది. కల్ట్ సభ్యులతో ఫైట్ జరుగుతుంది. సుజానే, మే, లోపేజ్ కష్టంగా అక్కడ నుండి ఎస్కేప్ అవుతారు. సుజానే మేన్ ఇంటికి తీసుకొస్తుంది. ఫ్యామిలీకి ఇది షాకింగ్గా ఉంటుంది, కానీ సుజానేకి ఒక రిలీఫ్, నేను నా ప్రామిస్ని నిలబెట్టుకున్నానని అనుకుంటుంది. సుజానే తన ఫ్యామిలీతో ఇప్పుడు విడిపోయింది, డానీతో ఉంటుంది. అండ్ ఇక్కడ డిటెక్టివ్ లోపేజ్ ఒక విషయాన్ని సుజానేకి ఫోన్లో చెప్తాడు. అదేమిటంటే కల్ట్ నుండి మే ఎస్కేప్ కాలేదు, కల్ట్ ఇప్పుడు తన ఇంట్లోనే జీవిస్తుందని అండ్ మే ఇదంతా కావాలని చేస్తుందని చెప్తాడు. నిజానికి సుజానే అనుకుంది తాను మేని కాపాడిందని, కానీ వాస్తవానికి కల్ట్ని తన కుటుంబంలోనికి ఆహ్వానించింది.